హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మంది కుకింగ్ వీడియో కాదు, ఇది ఒక devotional వీడియో. అంటే పుట్టపర్తి వినే ఉంటారు. ఇప్పుడు పుట్టపర్తికి సంబంధించింది ఈ వీడియో. పుట్టపర్తి ఎక్కడుంది? ఏపీలో సత్యసాయి డిస్టిక్లో, అది ఒక మండలం. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది పుట్టపర్తి దగ్గర సత్యసాయి వారు నిర్మించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. చూడండి ఎంత అందంగా విద్యుత్ దీపాలంకరణ చేశారు. ఎందుకంటే ఇది ఏ దివాళీనో న్యూ ఇయరో కాదు, కానీ నవంబర్ 23 సత్యసాయి బాబా 100వ పుట్టినరోజు జరుపుతున్నారు. అయితే అంటే ఈ శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఇంత అందంగా ఇక్కడ అలంకరించడం జరిగింది. అయితే ఇదంతా కూడా మనం పుట్టపర్తికి ఇంకా 5 కిలోమీటర్ల దూరంలోనే ఉన్న ఈ విధంగా రెడీ చేశారు. ఈ పక్కన ఉన్నది మాత్రం ఆ చెట్లకు, తర్వాత కాంపౌండ్ వాల్, కాంపౌండ్కి కూడా దీపాలంతా లైటింగ్స్ వేశారు. అది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత ఏమంటే ఇక్కడ 3 విభాగాలలో వైద్యం అందిస్తారు. వాటిలో మనకు గుండెకి, కంటికి, ఎముకలకు సంబంధించిన ఏ దానికైనా కూడా సర్జరీ చేయడం ద్వారా అక్కడ ప్రజలందరికీ వైద్యం అందిస్తారు. ఇది కేవలం అక్కడి ప్రజలకే కాదు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశ విదేశీయులు కూడా అక్కడ వైద్యం పొందిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు కూడా దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు, ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశాంత్ నిలయంకి వచ్చి అక్కడ స్వామి యొక్క సమాధిని దర్శించుకొని ప్రజలకు ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నది మాత్రం ఇది చిత్రావతి నది దగ్గర, అంటే పుట్టపర్తిలో చిత్రావతి నది దగ్గర ఇలా పెద్ద పెద్ద భారీ ప్రొజెక్టర్స్ ఏర్పాటు చేసి అక్కడ సత్యసాయి వారు యొక్క బాల్యము, తర్వాత ఆయన యొక్క విద్యాభ్యాసం, తర్వాత ఆయన చేసిన మంచి పనులు దేశ విదేశాలలో ఏ విధంగా చేశారు అన్నది ప్రజలకి అన్నీ తెలియజేస్తూ అక్కడ కొన్ని కార్యక్రమాలు జరుపుతున్నారు. పెద్ద పెద్ద ప్రొజెక్టర్స్ ఏర్పాటు చేసి ఆడియో వీడియో రెండూ ఉన్నాయి. కాకపోతే మనకు ఆడియో ఎందుకు పెట్టలేదంటే కాపీరైట్స్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. ఇక ఇక్కడ ప్రధానంగా ఏమి ఇక్కడ ప్రజలకు ఉపయోగము అంటే మూడింటిలో చాలా ఉపయోగం ఉంది. అది వైద్యం, తర్వాత విద్య, ఆ తర్వాత మంచినీటి కొరత చాలా ఎదుర్కొనేవారు ఫ్లోరైడ్ ఉండి ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్కరికి ఆ చుట్టుపక్కల మండలాల్లో అందరికీ కూడా మంచినీటి సౌకర్యం ఉంది. కేవలం బస్సు సౌకర్యం లేని ఊర్లల్లో కూడా మంచినీటి సౌకర్యం ట్యాంకులు కట్టి ప్రజలకు తాగునీరు అందించడం జరిగింది. ఇక అక్కడ ఉన్న ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం నవంబర్ 23 సత్యసాయి బాబా పుట్టినరోజు సందర్భంగా ఆ చుట్టుపక్కల primary, upper primary, high school, colleges, university అక్కడ వరకు కూడా ప్రసాదం అంటే అన్నదానం, తర్వాత మా అన్నదానంలో లడ్డు, పులిహోర. ఇక గ్రామాలకు చుట్టుపక్కల 3 మండలాలకు సంబంధించిన గ్రామాలు పుట్టపర్తి, కొత్త చెరువు, బుక్కపట్నం, ఈ మండలాలకు సంబంధించి పల్లె పల్లెన అన్నదానం, వస్త్రదానం ఖచ్చితంగా చేస్తారు స్వామి పుట్టినరోజు తరువాత. ఇప్పుడు మాత్రం ఒక నెల ముందు నుంచి అంటే నవంబర్ స్టార్టింగ్ నుంచినే ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయ్యింది. ఉదయం బ్రేక్ఫాస్ట్, తర్వాత మధ్యాహ్నం lunch, evening snacks, night dinner ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇక ఇదంతా కూడా పుట్టపర్తిలో ప్రశాంత్ నిలయం. అది అక్కడే స్వామి ఉన్నప్పుడు భజనలు, స్పీచ్ ఉండేది. ఇప్పుడు అక్కడే ఇలా మొత్తం అన్నీ కూడా విద్యుత్ దీపాలంకరణ చేసి ప్రజలకి ఎంతో కనువిందుగా ఏర్పాటు చేశారు. మీకు కూడా నచ్చే ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా అక్కడ మీకు తెలిసిన విషయాలున్నా కూడా షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.